ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం మెదక్ పట్టణంలోని town police station traffic police విభాగాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నప్పటికీ ఎవ్వరూ పాటించడం లేదన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమాలు పాటించి పోలీసులను సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉండి మెయింటైన్ చేస్తే మీరు ఆ ఆదేశాలు పాటించాలి. అంతేగాని మనం పట్టుకున్నప్పుడు చూద్దాంలే అని ఆ రెడ్ సిగ్నల్ ఉన్నా కూడా ఇష్టం వచ్చినట్టుగా ఒక ముప్పై సెకండ్లు కూడా ఆగే పని లేకుండా చాలా మంది బిహేవ్ చేస్తున్నారు. దాన్ని అన్ని కూడా ఇప్పుడు వాళ్ళకి చెప్తాం. డెఫినెట్ గా ప్రతి ట్రాఫిక్ సిగ్నల్ జంప్ వాళ్ళందరూ కూడా ఫోటో తీసి వాళ్ళందరూ కూడా ఫైన్లు పడే విధంగా మేము మీ వ్యవస్థను తయారు చేస్తాము. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. మీడియా మిత్రులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ ప్రజలు తెలియజేయాలా. ఈ ట్రాఫిక్ తర్వాత ఎన్ని జంక్షన్లు ఎందుకు పెట్టారంటే చాలా రెగ్యులేట్ గా చాలా హుందాగా అందరూ ముందుకు పోవాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా జిగ్జాగ్ గా ట్రాఫిక్ ఉంటే ఒక తీరుకుంటే ఒక తీరుగా ఆపోజిట్ డైరెక్షన్ లో ఒక వంద మీటర్లు పోయి తిరిగి రాలేదు, ఎవరు వచ్చినా ఆపోజిట్ డైరెక్షన్ లో పోయే పరిస్థితి. అవన్నీ కూడా మీరందరూ మీకు మీరు నియంత్రణ ఉండాలా. ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే ఫైన్లు వేస్తేనే కంట్రోల్ అయ్యింది అనేది కరెక్ట్ కాదు. అది అయినా కూడా మా మా విధి మేము నిర్వహిస్తుంటాము. మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రోజు నుంచి రోడ్ల మీద ఉండి డెఫినెట్ గా ట్రాఫిక్ ని ఇంత ముందు కన్నా మెరుగ్గా ఉండటం కోసం ట్రై చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఇంత ముందు ఉండే కన్నా మెరుగ్గా ఉండేటట్టు ట్రై చేస్తాము. మనకు తొందరలోనే ట్రాఫిక్ పోలీసులు శాంక్షన్ కావచ్చు. అయిపోయిన తర్వాత అది ఫుల్ ఫ్లెడ్జ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మనకి ఈరోజు మన ప్రజల భద్రత కోసము ఎక్కువ మేము కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే మన దగ్గర దొంగతనాలు కాకుండా ఉండాలనేది దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఎక్కువ ప్రమాదాలు జరగద్దు, దొంగతనం ఈ జిల్లాలో ఉన్నాయి రెండో రెండు సమస్యలు బాగా ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి. రోడ్ యాక్సిడెంట్తో చనిపోతారు రోజు జిల్లాలో ఏదో ఏదో ప్లేస్లో. దాని తర్వాత దొంగతనాలు జరుగుతాయి. దాని మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. అవన్నీ కంట్రోల్ కావాలంటే టెక్నాలజీ ఉపయోగించుకోవాలి. Only police department round the clock ఎంత పని చేసినా కూడా ఎక్కడొక్కడ గ్యాప్స్ వస్తాయి. వాటన్నింటినీ ఒకవేళ ఎవరైనా దొంగతనం చేసినా కూడా పట్టుకోవాలంటే కంపల్సరీగా సీసీ కెమెరాస్ ఉండాలి. తర్వాత చాలా మంది కూడా హ్యూమన్ ఇన్పుట్ కూడా ఉండాలి. ఎవరికైనా తెలిసినా కూడా చెప్పరు, ఎవరు కూడా మనకెందుకులని స్కిప్ అయ్యి వెళ్ళిపోతుంటారు. దానికి ఉదాహరణ ఏంటంటే మన జిల్లాలో మన జిల్లాలో ఇండస్ట్రియల్ ఏరియా ఉంది చాలా మటుకు. తర్వాత కొన్ని ఏరియాలో ఈ మీ మీకు తెలుసు ఇప్పుడు బాగా గవర్నమెంట్ కాన్సన్ట్రేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర లేకుండా చేయాలనే ఒక నియంత్రణతోటి దానికి ఒక సపరేట్ విభాగం పెట్టి మన నార్కోటిక్స్ కంట్రోల్ విభాగం పెట్టి దాదాపు ఒక రెండు వందల మంది సిబ్బంది నుంచి హైదరాబాద్ నుంచి రెగ్యులర్ మానిటర్ చేస్తున్నారు. మేము కూడా ఇటీవల చాలా కేసులు పట్టుకున్నాము. దాని మీద నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిన స్పెషల్ కోర్టు కూడా పెట్టి ఇమీడియట్లీగా సత్వరమే కేసులు పరిష్కారమయ్యే విధంగా చేస్తారని.